ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి రహస్యంగా గుర్తు పెట్టుకొని ఈ శుక్రవారం రాత్రి 12 గంటల లోపు కర్పూరంతో ఇలా చేస్తే బాధలు కష్టాలు పోయి ఎంత తీసినా కూడా తరగని ధనం అనేది నీకు వస్తుంది. నీ కష్టాలన్నింటికీ కారణమేంటో నీకు అసలు తెలుసా తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి తెలియని సందేశాన్ని దేన్నో Sai pilupu ఛానల్ ద్వారా అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి నేను బయటపడగలనా అనుకున్నానండి. కానీ ఆ కష్టం అనేది నా దగ్గర నుంచి ఇలా వెళ్ళిపోయి సంతోషం అనేది వచ్చింది. దానికి కారణం ఈ గురువుగారు చేసిన పూజలే అని చెప్పి నేను ధైర్యంగా గర్వంగా చెప్తానన్నమాట. అలాగే మీ జీవితాలలో కూడా ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని ఉండవచ్చు, కానీ మీరు ఆశించిన మార్పులు వచ్చాయా? లేదు కదండి. మరి ఈ గురువుగారి దగ్గర ఒక్కసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, మీ భార్యాభర్తల మధ్య మరొక స్త్రీ ఎంటర్ అయినా కానీ, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ అవి వివరించి మీరు గురువుగారికి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజుల్లోనే పరిష్కారాన్ని చెప్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, ప్రతి మనిషికి కూడా జీవితంలో కష్ట సుఖాలనేవి వస్తూ ఉంటాయి. కానీ నువ్వు పుట్టిన దగ్గర నుంచి కూడా కష్టాలని అనుభవిస్తూనే ఉన్నావు, బాధలని అనుభవిస్తూనే ఉన్నావు. దీనికి కారణం ఏంటో నీకు తెలుసా తల్లి? బిడ్డ, ప్రతి మనిషికి కూడా నరదృష్టి ఉంటుంది అని చెప్పి తెలుసు కదా. నరదిష్టి అనే మాట వినే ఉంటావు కదా. మరి దాని గురించి ఎప్పుడన్నా నువ్వు సీరియస్గా ఆలోచించావా చెప్పు? ఇప్పుడు నీ తండ్రి స్థానంలో ఉండి నీ గురించి ఆలోచించి చెప్తున్నా. ప్రతి మాటని కూడా జాగ్రత్తగా విను బిడ్డ. నువ్వు పుట్టినప్పుడే నువ్వు అందంగా పుట్టావు అని చెప్పి నలుగురి నోళ్ళల్లో నానావు తెలుసా. అంటే నువ్వు అందమైన రూపంతో ఉన్నావు అని చెప్పి వీరికి ఇంత అందమైన అమ్మాయి లేదా అంత అందమైన అబ్బాయి పుట్టింది అని చెప్పి అందరూ చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఇక నువ్వు పుట్టి పెరుగుతూ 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 వచ్చేటప్పటికీ కూడా నీ యొక్క చదువును చూసి లేదా నీ యొక్క వృత్తిని చూసి వీరు బాగా సంపాదిస్తున్నారు, వీరి దగ్గర బాగా డబ్బులున్నాయి, వీరు ఏ పని చేసుకున్నా కూడా సక్సెస్ అవుతుంది అని చెప్పి ప్రతి దాంట్లో కూడా పక్కవారి ఏడుపులు, అందులోనూ నీ బంధువుల ఏడుపులు, నీ యొక్క బంధువుల స్వార్థము, ఈర్ష్య ఇవన్నీ కూడా ఉంటున్నాయి అని చెప్పి నీకు తెలుసా బిడ్డ? అన్నీ తెలిసి కూడా నీ యొక్క దిష్టిని దూరం చేసుకోవడానికి ఏమీ చేసుకోకుండా ఉన్నావు తల్లి. పట్టిందల్లా బంగారం కావాలి అన్న, మనిషి సుడి తిరిగి మంచి జాతకవంతుడు కావాలి అన్న, చేమల్లాగా డబ్బు నిలవాలి అనుకున్నా కానీ, సంపాదించిన ధనం పొదుపు చేసుకోవాలి అనుకున్నా కానీ, ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అనుకున్నా కానీ, ప్రతి మనిషికి తన యొక్క నెగిటివ్ ఎనర్జీ తీసేసుకోవడం అనేది చాలా ముఖ్యం తల్లి. తల్లి, మంచి ఎంతగా ఉంటుందో ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో చెడు కూడా అంతగానే ఉంటుంది. కానీ నేను చెప్పే మాట ఏంటి అంటే కనుక మంచి కంటే కూడా చెడు ఎక్కువగా ఇప్పుడున్న సమాజంలో నడుస్తుంది. ఈ చెడు ప్రతి మనిషి మీద ఉంటుంది తల్లి. ఆ చెడుని ఎప్పటికప్పుడు తీసివేసుకుంటూ పోతేనే నువ్వు అనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి, అనుకున్న కార్యాలన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. అందులో ఇప్పుడు నీ యొక్క చెడుని పూర్తిగా తీసివేసుకోవడానికి, నీ ఇంటి మీద ఉన్న చెడుని పూర్తిగా తీసివేసుకోవడానికి, నీ బిడ్డల మీద ఉన్న చెడుని పూర్తిగా తీసుకోసుకోవడానికి కర్పూరంతో గురువారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, శనివారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ నేను చెప్పిన విధంగా చేసుకో. నీ ఇంటి మీద, నీ బిడ్డల మీద, నీ మీద ఉన్న చెడు అనేది పూర్తిగా వెళ్ళిపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నీ సుడి తిరుగుతుంది, నీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు ఏ పనులు అనుకున్నా అన్నీ సవ్యంగా జరుగుతాయి. నీకు వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. నీకున్న అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. నీ ఇంట సంతోషం నిండుతుంది. నీ బిడ్డలు నీ ఇంట సంతోషంతో కలకలలాడుతూ తిరుగుతారు. నీ బిడ్డలు చదువు యందు ముందుంటారు. నీ భర్త నీతో అన్యోన్యంగా ఉంటారు. నీ మీద ఉన్న ఆ నెగిటివిటీ అంతా పూర్తిగా పోయినప్పుడు మాత్రమే ఇదంతా కూడా సాధ్యమవుతుంది తల్లి. ప్రతి మనిషికి కూడా ఇప్పుడున్న ఈ సమాజంలో శక్తివంతంగా ఉపయోగపడేది ఏదన్నా ఉంది అంటే అది డబ్బు మాత్రమే తల్లి. ఆ డబ్బు అనేది మనిషి ఎంత మంచిగా, ఎంత శక్తిగా వాడుకుంటాడో అంత శక్తిగా ఆ మనిషికి ఉపయోగపడుతుంది. కానీ డబ్బు నిలవాలి అన్నా కూడా అదృష్టం ఉండి తీరాలి కదా తల్లి. మరి డబ్బు నిలవడం కోసం అని చెప్పి, ఆ అదృష్టం అనేది నీకు రావడం కోసం అని చెప్పి, లక్ష్మీదేవిని నీ ఇంట తిష్ట వేసుకొని మరీ కూర్చోపెట్టుకోవడం కోసం అని చెప్పి నేను ఇప్పుడు చెప్పే కర్పూరంతో చేసుకునే పరిహారాలు అనేవి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి తల్లి. నీ ఇంట్లో నువ్వు డబ్బుని ఒక స్థలంలో దాచిపెడతావు. బీరువాలో కానీ, లేదంటే నీ పర్సులో కానీ, ఎక్కడైనా కానీ నువ్వు డబ్బుని దాచే ప్రదేశం ఏదైతే ఉంటుందో ఆ డబ్బుని దాచే ప్రదేశం మీద నువ్వు కాస్తంత కర్పూరాన్ని నలిపి, పచ్చ కర్పూరాన్ని కొనగలిగే శక్తి ఉంటే పచ్చ కర్పూరం లేదా నార్మల్ కర్పూరాన్నైనా కానీ నలిపి ఆ డబ్బు మీద కొంచెం పొడిని చల్లుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఈ విధంగా చల్లడం వల్ల లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం వాసన ఎక్కడైతే ఉంటుందో మహాలక్ష్మీదేవి అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈ విధంగా డబ్బు మీద చల్లడం వల్ల నువ్వు డబ్బుని తీసినప్పుడల్లా కూడా ఈ స్మెల్ అంటే ఈ కర్పూరం వాసన అనేది వస్తూ ఉంటుంది. డబ్బు నోట్లను లెక్క పెట్టేటప్పుడు కూడా ఈ వాసన అనేది వస్తుంది. ఈ వాసన వల్ల ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. మళ్ళీ నువ్వు డబ్బుని తిరిగి బీరువాలో పెట్టేటప్పుడు డబ్బుతో పాటు మహాలక్ష్మీదేవి కూడా ఆ డబ్బు ఉన్న ప్రదేశంలో ఆ వాసనకి అక్కడే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీనివల్ల నీ ఇంట్లో డబ్బు అనేది ఎప్పుడూ కూడా నిలిచి ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. పూజ గదిలో ప్రతినిత్యం కూడా పూజ చేస్తూ ఉంటావు. పూజ చేసే గది తలుపు తీసిన వెంటనే సుగంధాలు అనేవి వెదజల్లాలి. అటువంటి సుగంధాలు వెదజల్లిన ఇంట్లో భగవంతుడు తిష్ట వేసుకొని కూర్చుంటాడు తల్లి. దానికోసం నువ్వు పూజ గదిలో కూడా కొంచెం పచ్చకర్పూరాన్ని నలిపి కనుక ఆ గదిలో ఆ యొక్క దేవుడి పటాల ముందు నువ్వు చల్లినట్లయితే నీ ఇంట్లో ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. ఆ యొక్క పూజ గది తెరిచినప్పుడల్లా కూడా నీ ఇంట్లో మొత్తం కూడా ఒక మంచి స్మెల్తో అంటే ఒక మంచి కర్పూరపు వాసనతో నిండిపోతుందన్నమాట. దీనివల్ల ఇంట్లో ఉన్న మూల మూలల దాగి ఉన్న నకారాత్మక శక్తులన్నీ కూడా పూర్తిగా బయటకి నెట్టివేయబడతాయి. దీనివల్ల నీ ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. నీ ఇంట్లో నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇంట్లో వాళ్ళ మనసు అనేది చాలా ఆహ్లాదకరంగా మారుతుంది. నువ్వు ఎప్పుడైనా కానీ పూజ గదిలో దేవుడి పటాలు శుభ్రం చేసుకున్న తర్వాత నువ్వు కొంచెం కర్పూరాన్ని నలిపి దేవుడి పటాల మీద కనుక చల్లినట్లయితే నీ పూజ గది అంతా కూడా సుగంధ ద్రవ్యాలతో, సుగంధ వాసనలతో నిండిపోయి ఉంటుంది. దీనివల్ల లక్ష్మీదేవి అక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక అంతేకాకుండా బెడ్రూమ్లో అంటే మీరు పడుకునే పడక గదిలో కూడా కర్పూరంతో ఈ విధంగా చేస్తే చాలామంది కూడా అంటే ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య అనుకూలత లేకపోవడం, ఒకరి మాటకి ఒకరి మాటకి సంబంధం లేకుండా ఉండడం, అంతేకాకుండా ఒకరితో ఒకరు ఎప్పుడూ కూడా నీ మాట అంటే నీ మాట, నా మాట గెలవాలి, నాదే పైచేయిగా ఉండాలి అని చెప్పి తరచుగా గొడవలు ఆడుకోవడం, పిల్లల మధ్య గొడవలు ఆడుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఇంట్లో అశాంతిని కలిగిస్తూ ఉంటాయి తల్లి. ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తాయి. ఇంట్లో అందరూ కూడా బాగుండాలి అన్న, భార్యాభర్తలు కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండాలి అనుకున్నా కూడా ఆ ఇంటి వాతావరణం బాగుండటానికి నువ్వు 4 కర్పూరపు బిళ్ళలు, పచ్చవైనా పర్వాలేదు, నార్మల్ కర్పూర బిళ్ళలైనా కూడా పర్వాలేదు, 4 కర్పూరం బిళ్ళలు ఆ యొక్క వెంటిలేటర్ ఏదైతే ఉంటుందంటే ఆ యొక్క అంటే కిటికీ ఉంటుంది కదా బెడ్రూమ్లో, ఆ కిటికీ దగ్గర కనుక నువ్వు పెట్టినట్లయితే, ఏదైనా ఒక చిన్న గిన్నెలో వేసి పెట్టినట్లయితే ఆ బెడ్రూమ్లోకి వెళ్ళిన వెంటనే ఆ యొక్క పచ్చ కర్పూరపు వాసన అనేది సుగంధ ద్రవ్యంగా, అంటే ఒక సుగంధ పరిమళంగా అక్కడ ఆ గదంతా కూడా నిండిపోయి ఉంటుంది. దీనివల్ల ఆ గదంతా కూడా ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. దీనివల్ల ఆ గదిలోకి ఎవ్వరు వెళ్ళినా కూడా అప్పటి వరకు నెగిటివ్ మైండ్ సెట్తో ఉన్నవారు కూడా ఇక ఆ గదిలోకి వెళ్ళిన వెంటనే పాజిటివ్ మైండ్ సెట్తో ఉండి భార్యాభర్తల మధ్య అనుకూలత ఉండి సవ్యంగా ఉండి ఇద్దరి మధ్య ఏ గొడవలు లేకుండా వారిద్దరి మధ్య ఉన్న నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోయి దానివల్ల మీకు ప్రశాంతత ఏర్పడి భార్యాభర్తల మధ్య అన్యోన్యమైన సంబంధం ఏర్పడుతుంది, గుర్తుంచుకో. ఇక తరువాత ఇంటి హాలులో కూడా పచ్చకర్పూరాన్ని ఉంచుకునే ప్రయత్నం చేయి తల్లి. ఎందుకంటే ఇంటి హాలులో కాస్తంత పచ్చకర్పూరాన్ని ఒక చిన్న డబ్బాలో మూత తీసి పెట్టి ఉంచితే కనుక ఇంట్లోకి ఎవరైనా, అంటే ముఖ్యంగా ఇంట్లోకి ఎవరైనా వచ్చినా, అతిథులు వచ్చినా కూడా అప్పటి వరకు నెగిటివ్ మైండ్ సెట్తో ఉన్నా కూడా తర్వాత పాజిటివ్ మైండ్ సెట్ అనేది వారికి మారిపోతుంది. ఆ ఇంట్లో అలాగే కూర్చుండిపోతారు. ఆ ఇంట్లో అలా మనుషులు వస్తూ పోతూ ఉండడం వల్ల కూడా ఇల్లు కలకలలాడుతూ ఉంది, కలకలలాడుతూ ఉంటుంది. ఇక అంతేకాకుండా ఒక ఎర్రటి క్లాత్ తీసుకొని, అంటే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కాస్తంత పటిక, కొంచెం పసుపు, కుంకుమ, ఒక కొబ్బరికాయ, కాస్తంత పచ్చకర్పూరాన్ని వేసి ఆ ఎర్రటి వస్త్రాన్ని ముడికట్టి దాన్ని ఇంటి గుమ్మానికి, ప్రధాన గుమ్మం దగ్గర కనుక మీరు తలపై భాగాన కట్టుకున్నట్లయితే కనుక ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఎవరైనా కానీ ఇంట్లోకి ఏదన్నా చెడు మనస్తత్వంతో వచ్చినా కూడా ఆ యొక్క చెడు అనేది ఇంట్లోకి అంటే ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది. దీనివల్ల ఇంటి వాతావరణం అనేది చాలా చక్కగా ఉంటుంది. ఇంట్లో గొడవలు, చికాకులు, బాధలు, అప్పుల సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోయి పిల్లలకు మంచి చదువులు అబ్బి భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉండి ఇంట్లో ఉన్న అనారోగ్య సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీ యొక్క సుడి తిరిగిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు కనుక కాస్తంత పచ్చకర్పూరాన్ని నలిపి ఆ పటం ముందు చల్లుతూ ఉండాలి ప్రతి శుక్రవారం కూడా. ఈ విధంగా చల్లుతూ ఉండడం వల్ల లక్ష్మీదేవి ఆ సువాసనకు, ఎందుకంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం ఎక్కడైతే ఆ సువాసన వెదజల్లుతూ ఉంటుందో అక్కడ విష్ణుమూర్తి ఉంటారు. విష్ణుమూర్తి ఎక్కడైతే ఉంటారో లక్ష్మీదేవి అక్కడ స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పటం ముందు కూడా పచ్చకర్పూరాన్ని వేసి ఉండడం వల్ల కూడా, దీనివల్ల కూడా లక్ష్మీదేవి ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అంతేకాదు, వాడుకునే డబ్బులు పెట్టుకునే పర్సులో కూడా పచ్చకర్పూరాన్ని కొంచెం ఉంచుకోవచ్చు. దీనివల్ల డబ్బు తీసినప్పుడల్లా, డబ్బు పెట్టేటప్పుడల్లా కూడా ఆ సువాసన వల్ల లక్ష్మీదేవి అక్కడే స్థిర నివాసం ఉంటుంది. నీకు అంతేకాకుండా స్నానం చేసే నీటిలో కర్పూర బిళ్ళను కొంచెం నలిపి ఆ నీటితో స్నానం చేయడం వల్ల మనిషికి ఒంటికి పట్టిన నెగిటివ్ అనేది మొత్తం కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఒక మంచి పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది తల్లి. ఎప్పుడూ కూడా మనిషికి పాజిటివిటీ ఉండాలి తప్ప నెగిటివ్ అనేది ఉండకూడదు. ఈ నెగిటివ్ అనేది అనేక సమస్యలకు కారణమవుతుంది. ఏ సమస్యలైనా కానీ వచ్చినప్పుడు ఆ నెగిటివిటీ అనేది పూర్తిగా దూరం చేసుకున్నప్పుడు మాత్రమే మనిషికి ఒక పాజిటివిటీ అంటే ఒక ప్రత్యేకమైన సంతోషం అనేది వస్తుంది. కాబట్టి మనిషి మీద ఉన్న నరదృష్టి అనేది పూర్తిగా తొలగించుకోవాలి. బాగా సంపాదిస్తున్నాడు, బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు, బాగా మంచి ఇల్లు కొంటున్నాడు, కారు కొంటున్నాడు, మంచి బట్టలు వేసుకుంటున్నాడు, మంచి తిండి తింటున్నాడు, ఇలా ఏ రకంగా అనుకున్నా కూడా నెగిటివ్ అనేది మనిషిని నాశనం చేయడానికి చూస్తూ ఉంటుందన్నమాట. పచ్చకర్పూరం అనేది ఆ యొక్క నెగిటివిటీని అంతటినీ కూడా పూర్తిగా తొలగించి వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నరుల దృష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అని చెప్పి అంటారు కదా తల్లి. అటువంటి నరుల దృష్టిని నాశనం చేసే శక్తి కర్పూరానికి ఉంటుంది. కాబట్టి స్నానం చేసుకునే నీటిలో పచ్చకర్పూరాన్ని కాస్తంత నలిపి వేసి స్నానం చేయడం వల్ల నీ మీద ఏర్పడిన నరదృష్టి అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. అక్కడక్కడ కర్పూరం ఆయిల్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. ఆ కర్పూరం ఆయిల్స్ కూడా 2 చుక్కలు వేసుకుని స్నానం చేయడం వల్ల కూడా ఆ నెగిటివిటీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. తల్లి, ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఆ ఇంటికి వెలుగునిచ్చేది పసిపిల్లలు. ఆ పసిపిల్లల మీద కూడా పడి ఇప్పుడున్న జనం అనేది చాలామంది ఏడుస్తూ ఉన్నారు. పిల్లలు చదువుకుంటున్నా, పిల్లలకి మంచి ఉద్యోగాలు వచ్చినా కానీ, పిల్లలకి మంచి కాపురాలు దొరికినా కానీ, బంగారం తెచ్చుకున్నా కానీ, చీరలు తెచ్చుకున్నా కానీ, ముక్కు పుడక తెచ్చుకున్నా కానీ, ఏది తెచ్చుకున్నా కూడా పసి పిల్లల మీద, కనీసం పాలు తాగే పిల్లల మీద కూడా పడి ఏడుస్తున్న రోజులు ఇవి. అటువంటి వారికి కర్పూరంతో దిష్టిని కనుక తీసివేసుకుంటూ ఉంటే ఎటువంటి నరఘోష అయినా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఎవరైనా మా మీద చెడు ప్రయోగం చేశారు, మా బిడ్డల మీద చెడు ప్రయోగం చేశారు, మా ఇంటి మీద చెడు ప్రయోగం చేశారు, మాకంతా కూడా అశాంతిగా ఉంటుంది, ఒంట్లో ఎప్పుడూ బాగోటం లేదు, మాకు నిద్ర సరిగా పట్టడం లేదు, మాకేదో జరుగుతుంది అని చెప్పి అనుకునే వాళ్ళు సైతం ఇప్పుడు కర్పూరంతో ఈ విధంగా చేసుకుని చూడండి. ఇది ప్రతిరోజు చేసుకోవచ్చు, ప్రతి గురువారం చేసుకోవచ్చు, ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు, ప్రతి శనివారం చేసుకోవచ్చు. వారంతో సంబంధం లేదు. ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా చిన్న పెద్ద తేడా లేకుండా చేసుకోవచ్చు. దానికోసం 4 నార్మల్ కర్పూర బిళ్ళలను తీసుకొని ఆ బిళ్ళల్ని ఎడం చేత్తో పట్టుకొని కుడివైపుకు మూడు సార్లు, ఎడం వైపుకు 3 సార్లు తిప్పుకొని తరువాత షింక్ దగ్గర ఆ యొక్క కర్పూరపు బిళ్ళల్ని పెట్టి వెలిగించి తరువాత దిష్టి తీసుకున్న వాళ్ళు కాళ్ళు చేతులు, ఒకవేళ పిల్లలకి తీయిస్తే కనుక పిల్లల కాళ్ళు చేతులు మొహం శుభ్రం చేసుకుంటే మీ ఇంటి మీద, బిడ్డల ఇంటి మీద, ఇంకా వచ్చేసి బిడ్డల యొక్క ఒంటి మీద, మీ ఒంటి మీద ఉన్న నరదిష్టి మొత్తం కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఏం లేదు, చాలా చిన్న పరిహారం ఇది.
4 కర్పూర బిళ్ళల్ని తీసుకొని కుడివైపుకు 3 సార్లు, ఎడం వైపుకు 3 సార్లు చక్కగా తిప్పేసి ఆ బిళ్ళల్ని 4 కర్పూర బిళ్ళల్ని షింకు పక్కన పెట్టేసి వాటిని వెలిగించేసేస్తే చాలు. ఎవరి మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అయినా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. వారి యొక్క జాతకమే మారిపోతుంది. వారి జాతకంలో ఉన్న నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. బిడ్డ, ఈరోజు ఇవన్నీ కూడా నీకు ఎందుకు చెప్పాను అంటే కనుక వీటన్నింటిలో నువ్వు ఏది చేసినా కూడా రహస్యంగా చేసుకో. ఎందుకంటే ఇక్కడ ఎవరి మంచి కోరుకునే వాళ్ళు లేరు తల్లి. నేను నీ తండ్రిగా భావించి నా బిడ్డ బాగోగులు ఆలోచించి ఒక తండ్రి స్థానంలో ఉండి ఇవన్నీ కూడా నేను నీకు చెప్తున్నాను. కాబట్టి వీటన్నింటినీ కూడా చేసుకొని సంతోషంగా ఉండు. ఇలా చేసుకుంటూ పోతే లక్ష్మీదేవి నీ ఇంట స్థిర నివాసం ఉంటుంది. నీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా తల్లి. ఎంత తీసినా కూడా తరగని ధనం అనేది నీకు వస్తుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి ఈ ఛానల్ ద్వారా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నా. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.